Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా ప్రియ క్రైస్తవ సోదరి సోదరీమణులకు శుభాభివందనాలు. ఈరోజు చాలా విషాదకరమైన వార్తను మనందరం కూడా విని ఉన్నాం. దైవజనులు, the best apologetics పగడాల ప్రవీణ్ అన్నగారి మరణం మనకెంతో విషాదకరం. ఆయన యొక్క మరణంపై వస్తున్నటువంటి అనేకమైన అనుమానాలు అని మనల్ని ఆలోచింపజేస్తూ ఉన్నాయి. క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతుకుతూ అనేకుల హృదయాలలో ఆలోచన పుట్టించినటువంటి అన్నగారి ఆత్మకు శాంతి చేకూర్చబడాలని, ఒకవేళ ఈ మరణం వెనక ఎవరైనా దాగి ఉంటే వారిపై ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలని ప్రార్థన చేద్దాం. ఈనాడు క్రీస్తు తరపున మాట్లాడే ఒక గొంతు మూగబోయి ఉండొచ్చు, కానీ అనేకమైన వేల గొంతులు క్రీస్తు కొరకు మరలా లేవబోతూ ఉన్నాయి. ఆనాడు స్టెఫన్ను చంపినప్పుడు ఒకడే పౌలు ఉన్నాడు. అక్కడ ఆ పౌలు పరిచర్య చేస్తూ తన వంటి వారిని ఎందరినో దేవుని కొరకు నిలబెట్టాడు. అన్నగారి యొక్క మరణం అనేకమైనటువంటి గొంతులకు ఊతమిచ్చేదిగా, అనేకులను క్రీస్తు కొరకు ధైర్యంగా నిలబడేందుకు ధైర్యపరిచేదిగా మనము జ్ఞాపకంగా ఉంచుకుందాం. అన్నగారి కుటుంబానికి దేవుని యొక్క ఆదరణ నిండుగా ఉండాలని మనము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. అదేవిధంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అనేకమైన అనుమానాస్పద వ్యాఖ్యలు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన పని తను జరిగిస్తాడు. అన్నగారి కొరకు, వారి మరణం కొరకు ప్రార్థన చేద్దాం. వందనాలు.